మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో గురువారం రైతులతో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా అమలు కోసం రైతుల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు పండించే వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా కల్పించాలని, వ్యవసాయేతర భూములకు రైతు భరోసా ఇవ్వొద్దని రైతులు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పది ఎకరాల లోపు విస్తీర్ణం ఉన్న రైతులందరికీ ఇన్కమ్ ట్యాక్స్తో సంబంధం లేకుండా రైతు భరోసా అమలు చేయాలని, సకాలంలో డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని సమావేశంలో తీర్మానించారు.
వ్యవసాయ నాతోటి వ్యవసాయ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క రైతు బంధు, రైతు భరోసా అనేది మంచి కార్యక్రమమే, కానీ వ్యవసాయం చేసిన వాళ్ళకి వేస్తారు, చేయని వాళ్ళకి వేస్తారు. అగ్రికల్చర్ అగ్రికల్చర్ చేసిన వాళ్ళకి మాత్రం వేస్తేనే బాగుంటుంది. చేయనోడేమో మంచిగా, చేసినోడేమో కష్టపడి తీసుకుంటాడు, చేయనోడేమో కష్టం లేకుండా తీసుకుంటాడు. ఇది గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని కొంచెం చేస్తే ముఖ్యంగా ఈ ఉద్దేశంలో ఈ యొక్క గవర్నమెంట్ వారు ప్రతి సంవత్సరం ఇస్తుండ్రు కాబట్టి ఈ మంచి చెడులు ఆలోచించి.
రెడ్డి గారు, గౌరవనీయులు డైరెక్టర్,
అగో ఈ రోజు ఆడు ఉన్నట్టుగా
ఈరోజు తీసుకోమన్నారు మాకు ఛార్జీ.
ప్రెస్ వారు, ఈరోజు ఏదైతే రైతు భరోసా కార్యక్రమం మీద రైతులు యొక్క అభిప్రాయాల సేకరణ కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
ఈరోజు సాయంత్రం దాకా లాస్ట్ చెప్పాలి అంతే.
ఈ సమావేశంలో రైతులకు అతి ముఖ్యమైనది ఏంటంటే రైతు భరోసా ఇప్పుడు చాలా అత్యవసరం. దీనికి సుమారు పది ఎకరాల వరకు ఖచ్చితంగా రైతు భరోసా చెల్లిస్తేనే మామూలు వాళ్ళకు కూడా కొన్ని గుడ్డాలు ఉంటాయి, చెలకలు ఉంటాయి, కొన్ని మెట్ట భూములు ఉంటాయి, కొన్ని తడి భూములు ఉంటాయి. కాబట్టి రైతు భరోసా పది ఎకరాల వరకు కంపల్సరీ ఇవ్వాలన్న అభిప్రాయం. ఇంకోటి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ గురించి గవర్నమెంట్ పేపర్లలో ఇస్తుందో, ఇన్కమ్ ట్యాక్స్ ప్రతి మామూలు రైతు కూడా, చిన్నవాడు కూడా ఒక బిల్డింగ్ కట్టాలంటేనో ఒక పొలం కొనాలంటేనో అది కంపల్సరీ బ్యాంకులో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ గురించి అడుగుతారు. ఇన్కమ్ ట్యాక్స్ను పరిగణలోకి తీసుకోకుండా ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ని లక్షల వరకు, ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఆ రైతుకు మేలు ఎక్కువ లాభం ఉంటుంది అనేది ఆలోచన చేసి ఇన్కమ్ ట్యాక్స్ గురించి మామూలు పది ఎకరాలు ఇరవై ఎకరాల రైతులకు ఆలోచన లేకుండా కంపల్సరీ రైతు భరోసా ఇవ్వాలి.
IT కట్టే రైతు కూడా ఇవ్వాలి అని
ఇంకోటి కార్లున్నా ట్రాక్టర్లున్నా అనే ఆలోచన విరమించుకోవాలి. ఎందుకంటే ఒక సామాన్య ఒక ఎకరా ఉన్న రైతు కూడా ఒక లక్ష పెడితే ట్రాక్టర్ తెచ్చుకుంటుంది, ఓ యాభై వేలు పెడితే కారు వస్తుంది. ఆ కుటుంబం అవసరాలు తీర్చుకుంటానికి కొందరు కొన్ని రకాల అప్పులైనా చేసి కార్లు ట్రాక్టర్లు తెచ్చుకొని వ్యవసాయం చేస్తారు. కాబట్టి ఈ కార్లు, రైతులు, ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నిటినీ దూరదృష్టితోని ఎవరికి ఇన్కమ్ ట్యాక్స్ పెట్టాలో అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ అవన్నీ ఈ సామాన్య మా రైతుల మీద మోపకుండా తప్పకుండా పది ఎకరాల వరకు అయితే రైతు భరోసా ఇవ్వాలి. ఇంకోటి, ప్రభుత్వము నివేదిక తెప్పించుకోవాలి. ఏమి ఎంతమంది రైతులు కాస్తు చేస్తారు, ఎంతమంది రైతులు బీడు పెడతారు, ఎన్ని ఎక్కడ రియల్ ఎస్టేట్ వైపు వాళ్ళ భూములు ఉన్నాయి, ఆ భూములన్నింటినీ వాళ్ళ యొక్క పరిగణలోకి తీసుకొని ఏవో ద్వారా వాళ్ళు పూర్తి సమాచారం తెప్పించుకొని ప్రభుత్వం దాన్ని నిర్దేశపూర్వకంగా దాన్ని లెక్కలకు తీసుకొని రైతు భరోసా ఇవ్వాలని నేను కోరుతున్నాను. దీనికి కాలయాపన చేయకుండా పదిహేను రోజులలో రైతు భరోసా ఇస్తే రైతు రుణమాఫీ కంటే అతి ముఖ్యమైనది ఇప్పుడు రైతులకు రైతు భరోసా కాబట్టి తప్పకుండా పదిహేను రోజులలో రైతు భరోసా ఇవ్వాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్.